Hi friends, this is Lakshmi Gontla. మన ఛానల్లోకి వచ్చేద్దాం. బెండకాయ పచ్చడి చపాతి కాంబినేషన్ ఎలా ఉందో చూసేద్దాం. బెండకాయ పచ్చడికి కావాల్సినవి ముఖ్యంగా పావు కిలో బెండకాయలు. వీటిని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత 2 టమాటోస్ను కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న దోసకాయ ముక్కను ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చిని తీసుకోవాలి. వీటన్నీ తీసుకున్న తర్వాత మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యేదాకా ఉంచి తర్వాత దాంట్లో 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి రెండింటిని బాగా కలుపుకోవాలి. వీటిని కలుపుకున్న తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ పోసుకోవడం వల్ల అడుగంటకుండా ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోతాయి. తర్వాత దీనిపైన ఒక ప్లేట్ మూసి ఒక 5 నిమిషాల సేపు ఉంచాలి. 5 మినిట్స్ అయిపోయింది. ముక్కలన్నీ బాగా మెత్తగా మగ్గిపోయాయి. ఇందులో కొద్దిగా చింతపండు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అంతేకాకుండా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఈ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారేలోపు మనం చపాతీ చేసేసుకుందాము. స్టవ్ మీద రొట్టె పెండం పెట్టేసుకొని దానిపైన ఆయిల్ వేసేసుకొని చపాతీ వేసుకోవాలి. చపాతీ వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని దానిని తిప్పుకోవాలి. తిప్పిన తర్వాత ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిన తర్వాత దీనిని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. బెండకాయలు తింటే పిల్లలకి మ్యాథ్స్ బాగా వస్తుందంటారు కదా, కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలందరికీ ఇది చేసి పెడితే వాళ్ళకి మ్యాథ్స్ బాగా వస్తుందంటండోయ్.
అంతేకాకుండా పెద్ద వయసు వారికి కూడా బెండకాయలో జిగురు ఉంటుంది కాబట్టి మోకాళ్ళల్లో గుజ్జు వస్తుంది అంటారు. మరి పెద్దవాళ్ళకి పిల్లవాళ్ళకి ఇంత మేలు చేసే ఈ బెండకాయను మనం పచ్చడి రూపంలో ఇస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు బెండకాయను తినాలంటే ఇష్టపడరు కదా, అటువంటి వారికి కూడా ఈ బెండకాయ పచ్చడి చేస్తే మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, చపాతీలు రెండు వైపులా ఇలాగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలి. చూడండి పొరలు పొరలుగా ఎలా పొంగుతున్నాయో. ఇలా చపాతీలు పొరలు పొరలుగా పొంగాలంటే ఎలా చేయాలో నేను మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. చపాతీలు రెడీ అయిపోయాయి కదా. చల్లారిన బెండకాయల్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా పలుకుగా మిక్సీ వేసుకోవాలి, మరి మెత్తగా పేస్ట్ లాగా వేసుకుంటే బాగుండదు. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఈ పచ్చడి రెడీ అయిపోయింది కదా, దీన్ని బౌల్లోకి తీసుకోవాలి. ఆల్రెడీ మనం చపాతీలు చేసుకున్నాం కదా, వాటిని ప్లేట్లోకి తీసుకున్నాము. మనం ఇప్పుడు ఈ బెండకాయ పచ్చడిని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చపాతీ బెండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మెత్తటి చపాతీతో మెత్తగా జారిపోయే బెండకాయ పచ్చడి తింటే ఆహా సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే చాలా thanks. కొత్త వాళ్ళు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.